ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో 50 కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
ఖండించండి draksharamam లో కపాలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేయడాన్ని. ఖండించండి కపాలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేయడాన్ని. రక్షించాలి ఆంధ్రప్రదేశ్లో హైందవ ధర్మాన్ని. రక్షించాలి శివలింగాన్ని ధ్వంసం చేయటాన్ని.
draksharamam లో శివలింగం ధ్వంసానికి వ్యతిరేకిస్తూ గాంధీనగర్ ధర్నా చౌక్లో హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దయానంద దత్తస్వామి, జ్యోతి స్వరూపానంద స్వామిలతో పాటు మాజీ ఎమ్మెల్యే malladivishnu, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ అవుతు శైలజారెడ్డి, శర్వాణి మూర్తి, మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు చల్లా సుధాకర్, దోనెపూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ధర్నా చౌక్లో శివలింగం పెట్టి స్వామీజీలు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో హిందూ దేవాలయాలు, హిందూ ధర్మంపై దాడులు జరుగుతున్నాయని అన్నారు. దేవాలయాల పరిరక్షణలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, తిరుమల తిరుపతి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజు 6 భక్తులను పొట్టన పెట్టుకున్నారని అన్నారు. చంద్రబాబు సుమారు 45 దేవాలయాల్ని ధ్వంసం చేయగా వాటిని వైఎస్ జగన్ పునర్నిర్మాణం చేపట్టిన విషయాలు గుర్తుంచుకోవాలన్నారు. జరిగిన ఘటనలపై విశ్వ హిందూ పరిషత్ స్వామీజీలు ఎందుకని ఈ ఘటనపై స్పందించడం లేదని ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే malladivishnu మాట్లాడుతూ రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతూనే ఉన్నాయన్నారు. సంప్రోక్షణ పూజా కార్యక్రమం చేపట్టకుండానే పూజా కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారని ప్రశ్నించారు. హిందూ ధర్మంపై కూటమి ప్రభుత్వం వివక్ష చూపిస్తుందని ఆరోపించారు. జరిగిన ఘటనపై ప్రభుత్వం క్షమాపణలు చెప్పి హిందువుల మనోభావాలను కాపాడాలన్నారు. ధర్నా చౌక్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. విజయవాడ నగరంలోని హిందూ సంఘాలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, ధార్మికవేత్తలు భారీగా పాల్గొని ప్రభుత్వం తీరుపై నిరసన వ్యక్తం చేశారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక హిందూ దేవాలయాల మీద, హిందూ భక్తుల మీద, హిందూ దేవతామూర్తుల మీద దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. దేవాలయాల పరిరక్షణలో కానివ్వండి, భక్తుల యొక్క సౌకర్యాల్లో కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా విఫలమైపోయింది. దానికి ఉదాహరణలకి అనేక ఉదాహరణలు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నడూ లేని విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ముక్కోటి ఏకాదశి నాడు ఆరుగురిని భక్తుల్ని పొట్టన పెట్టుకున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. అదేవిధంగా సింహాచలంలో చందనోత్సవానికి సుమారుగా ఆరుగురు పైన పొట్టన పెట్టుకున్న ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వందే. మొన్న శ్రీకాకుళంలో జరిగిన ఘటన కావచ్చు, ఎక్కడా భక్తులకి దేవాలయాలకు వెళ్తే తిరిగి వస్తామనేది నమ్మకం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో కనిపించట్లేదు. అదేవిధంగా దేవాలయాల మీద దాడులు చూసుకుంటే కనుక తిరుమల తిరుపతి దేవస్థానంలో చూసుకుంటే గోవిందరాజ స్వామి గోపురం మీద ఒక తాగుబోతు వెళ్ళి ఎక్కడం ఒకటికి, అదేవిధంగా నిన్న draksharamamలో శివలింగాన్ని ధ్వంసం చేయడం కానివ్వండి, తిరుపతిలో తిరుపతి దేవస్థానంలో అనేక అపచారాలు ఒకటి కాదు, మాంసాహారం కానివ్వండి, మద్యపానీయాలు కానివ్వండి, పూర్తిగా కూడా హిందూ ధర్మాన్ని కాపాడే దాంట్లో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైపోయింది. చెప్పుకోవడానికి సనాతన ధర్మం అని చెప్పి చెప్పుకున్నారు తప్ప దేనికి కూడా సనాతన ధర్మానికి ఎక్కడా కూడా రక్షణ కల్పించే విషయంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైపోయింది. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలోనే గోదావరి పుష్కరాల్లో 29 మందిని పొట్టన పెట్టుకున్నాడు. అదేవిధంగా కృష్ణ పుష్కరాలని చెప్పని సుమారు 40 దేవాలయాల్ని ధ్వంసం చేసేశాడు. హిందూ దేవాలయాలకి ఎప్పుడైనా సరే విఘాతం కలిగిందంటే అది కూటమి ప్రభుత్వంలోనే చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే కనుక గతంలో చంద్రబాబు నాయుడు ఏదైతే దేవాలయాలు కూల్చాడో వాటిని పునర్నిర్మించిన మంచి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పినా కూడా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. నేను ఒక్కటే హిందూ సంఘాలకు కానీ, విశ్వ హిందూ పరిషత్తుకు కానీ, స్వామీజీలు కానీ ఎంత ఘోరాలు జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు? draksharamam శివలింగం ధ్వంసమైతే ఏ ఒక్కరూ కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. మీరు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వంత పాడడం అనేది చాలా బాధాకరం. ఏదేమైనా కానీ కలిసి వచ్చిన హిందువులతో కావచ్చు, కలిసి వచ్చిన హిందూ సంఘాలతో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా హిందూ దేవాలయాల్ని కాపాడే విషయంలో కానీ, భక్తులను కాపాడుకునే విషయంలో కానీ, హిందూ ధర్మం కాపాడే విషయంలో కానీ తప్పకుండా మేమందరం కూడా కలిసి కృషి చేస్తామని తెలియపరచుకుంటూ ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మా సోదరులు malladivishnu గారి ఆధ్వర్యంలో ఏదైతే శివుడికి అపచారం జరిగిందో అపచారానికి ప్రాయశ్చిత్తంగా నేను పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు గతంలో జరగని అపచారాలకి మీరు ప్రాయశ్చిత్తం అని చెప్పి దీక్ష పట్టి నానా ఊగిపోయారే, ఇప్పుడు ఎందుకు ఊగట్లేదు? ఏ మీకు సనాతన ధర్మం కనపట్లేదా? ఏం పవన్ కళ్యాణ్ గారు మీకు ఒక్కసారే సనాతన ధర్మం కనపడుతుందా? అప్పుడు వెళ్ళి అమ్మవారి గుడి మెట్లు కడిగారు, తిరుపతిలో డిక్లరేషన్ చేశారు. ఏమైంది హిందూ డిక్లరేషను? ఏం అమలు చేస్తారు హిందూ డిక్లరేషన్ ద్వారా? మీరు హిందువులు ఎక్కడ కాపాడుతున్నారు? హిందూ దేవాలయాలు ఎక్కడ కాపాడుతున్నారు? భక్తుల్ని ఎక్కడ సౌకర్యాలు కల్పిస్తున్నారు? వీటన్నిటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విఫలం చెందింది. హిందువుల ద్రోహులుగా ఈ కూటమి ప్రభుత్వం ముద్రపడిందని చెప్పి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దల స్వామీజీలకి, అదేవిధంగా బ్రాహ్మణోత్తములకి, పార్టీ నాయకులకి, హిందూ భక్తులకి అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వానికి హిందువులు తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి నేను తెలియపరచుకుంటున్నాను.
అనేక అపచారాలు జరుగుతూ ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఈ భూమండలంలోనే అత్యంత విశిష్టత కలిగినటువంటి draksharamamలో కపాలేశ్వర స్వామి శివలింగాన్ని అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక లీడర్ యొక్క తమ్ముడు దాన్ని ధ్వంసం చేయటం, ఒక ఎత్తు అయితే, ఆ ధ్వంసం చేసినటువంటి శివలింగాన్ని సూర్యాస్తమయం అయిన తర్వాత కనీసం అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాముల యొక్క సలహా కూడా తీసుకోకుండా ఆగమేఘాల మీద ఏదో ఒక గోడ కట్టినట్టుగా శివలింగాన్ని ప్రతిష్ఠించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య, చాలా అపచారం. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ హిందూ సంఘాలుగా కానీ మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి దేవాలయంలోనూ కూడా కాశీబొగ్గులో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో 9 మంది చనిపోతే ప్రైవేట్ టెంపుల్ మాకేంటి సంబంధం అంటుంది ఈ ప్రభుత్వం. ఇదేనా భక్తుల యొక్క ప్రాణాలని కాపాడేటటువంటి పరిస్థితి? ప్రభుత్వానికి బాధ్యత లేదా? అలాగే సింహాచలంలో దాదాపుగా నాసిరకమైనటువంటి నిర్మాణం చేపట్టి అక్కడ భక్తుల యొక్క చందనోత్సవం రోజున భక్తుల యొక్క ప్రాణాలు కోల్పోవడానికి, చనిపోవడానికి ఈ ఎండోమెంట్ సంబంధించినటువంటి అధికారులు కారణం కాదా, ప్రభుత్వం కారణం కాదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. అలాగే మనం కొంచెం ముందుకు వస్తే చిన్న తిరుపతిలో 2 గోవులు మరణించినాయి, గోశాల నిర్వహణ సరిగా లేదు. అట్లాగే కాశీనాయన క్షేత్రంలో అన్నదాన సత్రాలు కానీ, అక్కడ ఉన్నటువంటి భక్తులు ఉండేటటువంటి నివాసాలు కానీ ఫారెస్ట్ ల్యాండ్ అనే పేరు మీద ఈ ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా కూల్చేసింది. ఆ అటవీ శాఖ ఎవరి పోర్ట్ఫోలియో? సనాతన ధర్మం అని చెప్పుకుని కాషాయ వేసుకుని అవసరానికి అవతారాలు ఎత్తేటటువంటి పవన్ కళ్యాణ్ యొక్క పోర్ట్ఫోలియో. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసి ఏదైతే కాశీనాయన క్షేత్రంలో అక్కడ అటవీ శాఖ భూమి ఉందో దాన్ని ఆ క్షేత్రానికి ఇవ్వండి అని చెప్పని కేంద్ర మంత్రికి ఉత్తరం రాసి చర్చలు జరిపి దాన్ని ప్రొటెక్ట్ చేసినటువంటి పార్టీ ప్రభుత్వం మాది. మీరు ఏ సందర్భంలో కూడా భక్తుల యొక్క ప్రాణాలకి విలువ ఇవ్వటం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానమే ఒక ఉదాహరణ తీసుకుందాం. పోయిన వైకుంఠ ఏకాదశి రోజున ముందు రోజున టిక్కెట్ల నిర్వహణలో, టిక్కెట్ల జారీలో సరైనటువంటి పద్ధతులు అవలంబించకపోవటం మూలంగా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు కానీ అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క మరణాలకి కారణం కాదా అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. ఎవరిది ఆధ్యాత్మికం మీద దాడి? మాదా మీదా? నిన్న క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, ఆధ్యాత్మికం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడి చేస్తుంది అని చెప్పని. అమ్మవారి టెంపుల్లో 3 గంటల పాటు కరెంటు పోతే కరెంటు దిక్కులేక ఎవరు బాధ్యత దానికి?
కరెంటు కట్ చేస్తే
కరెంటు కట్ చేస్తే. అదే కాదు, నిన్న శ్రీచక్రార్చన జరుగుతుంటే అక్కడ గోశాల నుంచి పాలు రావాల్సింది గోక్షీరం పంచామృతాలతో అక్కడ అర్చన చేసేటటువంటి కార్యక్రమానికి టెట్రా ప్యాకుల ద్వారా ఆవు పాలు తీసుకొస్తే అక్కడ అర్చక స్వాములు శ్రీచక్రార్చన చేస్తూ ఉంటే అందులో పురుగులు బయటపడితే ఒక 30 నిమిషాల పాటు శ్రీచక్రార్చన ఆగితే ఇది అపచారం కాదా?
అమ్మ. పురుగులు
దీన్ని ఏమంటారు? దీని గురించి ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు? విజయవాడలో ఫ్రెంచ్ డ్యాన్సులు వేయిస్తూ ఉన్నాడు అక్కడ నదీ తీరాన. 5 కోట్ల రూపాయలు పెట్టి అమరావతి ఆవకాయ అని చెప్పని ఫ్రెంచ్ డ్యాన్సులు వేయిస్తూ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ విజయవాడ నగరంలో.
అమరావతి
ఆ పక్కనే ఉన్నటువంటి అమ్మవారి దేవస్థానాన్ని రక్షించలేనటువంటి పరిస్థితి. అక్కడ కరెంటు పోతే దిక్కు లేదు, ఆవు పాలలో పురుగులు వస్తే దిక్కు లేదు, సరైనటువంటి నిర్వహణ లేదు. పైగా ఆ శాఖ మంత్రి గారు వచ్చి ఏదో మాట్లాడతాడు, ఎమ్మెల్యేలు జీతాల గురించి మాట్లాడతాడు. నీ శాఖలో, నీ దేవస్థానాల్లో అన్నవరంలో ప్రసాదాలు బాగోలేదని భక్తులు ధర్నా చేస్తూ ఉన్నారు, అన్నదానం బాగోలేదని భక్తులు ధర్నా చేస్తూ ఉన్నారు. అది కూడా కాకుండా నిన్న క్యాబినెట్లో ఒక విచిత్రమైనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి జీవోని తీసుకొచ్చారు. GOMS number 14 అనుకుంటా. ఏంటంటే అర్బన్లో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ ఇష్టానుసారం ఎవరికైనా ఇచ్చేయచ్చు. లీజు ఉంటే లీజు పెంచవచ్చు, లేకపోతే 5 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల పాటు లీజు ఇచ్చేయచ్చు. ఆ లీజు ధర నిర్ణయించేది ప్రభుత్వం కాదంట, ఆ లీజు ధర నిర్ణయించేది ఎండోమెంట్స్ శాఖకు సంబంధించినటువంటి అధికారులంట. దోపిడీ జరుగుతూ ఉంది ఎండోమెంట్స్లో కూడా, భూముల విషయంలో, లీజుల విషయంలో దోపిడీ జరుగుతూ ఉంది.
కబ్జా చేయడానికి.
వారికి కావలసిన వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. నూజివీడు రఘునాథ స్వామికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి 1000 ఎకరాలు ఉంటే 22Aలో 14-15 ఎకరాలని బయటికి తీయమంటే దాదాపుగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కొమ్మక్కైపోయి ఎండోమెంట్స్ ఈవోతో సహా, లోకేష్తో సహా, చంద్రబాబు నాయుడు గారితో సహా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కొమ్మక్కైపోయి దాదాపుగా 1000 ఎకరాలని 22Aలోంచి తీసేశారంటే ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? హిందూ ధర్మాన్ని కాపాడుతా ఉన్నారా? హైందవ ధర్మాన్ని కాపాడుతా ఉన్నారా? ఇదేనా మీకు అధికారం ఇస్తే? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నికల ముందు పుంకాను పుంకాలుగా అబద్ధాలు చెప్పి బతికారే, అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకున్నారే. ఈరోజు మీరు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఉదాహరణకి విజయవాడ నగరంలోనే కరెంటు తీస్తే 3 గంటల పాటు కరెంటు అమ్మవారి దేవస్థానంలో తీసేస్తే, నిన్న ఆవు పాలలో పురుగులు వస్తే ఏం చర్యలు తీసుకున్నారు అని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. అందుకనే మా అభిప్రాయాలతో పాటు, మా ఆవేదనతో పాటు, మా యొక్క ఆందోళనకి మద్దతుగా ఈరోజు స్వామీజీలు కూడా వచ్చి ఈ హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడాలి అని చెప్పని వారందరూ కూడా ముందుకు వచ్చారు.
జై శ్రీరామ్. నా పేరు జ్యోతి స్వరూపానంద.
విష్ణు గారు ఫోన్ చేసి, ఏవయ్యా మీ స్వామీజీలు ఒక పార్టీ కొమ్మగాస్తారా, ధర్మరక్షణ కోసం ఉన్నారా అని అడిగారు నన్ను. శ్రీకాకుళం నుంచి పరిగెత్తుకొచ్చాను. మాకు పార్టీలతో పని లేదు, ప్రభుత్వాలతో పని లేదు, ధర్మరక్షణే మా ధ్యేయంగా భావించి రాత్రి రాత్రి పరిగెత్తుకొచ్చాం. ఎందుకంటే ఒక శివాలయాన్ని ధ్వంసం చేయడం అంటే చిన్న విషయం కాదు. ధూపదీప నైవేద్యాలు అంటూ ఉంటాం. అంటే ఏంటి? ధూపం వేసి దీపం పెట్టి నైవేద్యం పెడతాం. ఎవరికి? రాయికా, మనిషిగా? రాయికా, జీవం ఉన్న వాళ్ళకా? మనం పెడుతున్నాం కదా, ప్రతిష్ఠ చేస్తున్నాం, ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం విగ్రహానికి. ఎప్పుడో వందల ఏళ్ల క్రితం ప్రాణ ప్రతిష్ఠ చేశారు, అది విపరీతం బలంగా మారింది. అలాంటి శివలింగాన్ని ధ్వంసం చేసినప్పుడు జీర్ణోద్ధరణ అనేది 3 రోజుల కార్యక్రమం. అది ఆ జీర్ణోద్ధరణ వదిలేసి ఏదో ఆకతాయిగా గబాగబా దాన్ని తీసేసి పక్కన పడేసి వెంటనే 7 సిమెంట్ విగ్రహం పెట్టేసి మళ్ళీ కార్యక్రమం మొదలుపెట్టడం అనేది శుద్ధ అన్యాయం. అది అరిష్టం, దేశానికి అరిష్టం. ప్రతి ఒక్కరు గమనించాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు పార్టీలతో పని లేదు. ఎవరు అధర్మానికి పాల్పడినా మేము ప్రశ్నిస్తాం. మాకు దేనితో సంబంధం లేదు, మీ పార్టీలతో మాకు పని లేదు. కానీ అధర్మం జరిగినాడు ఖచ్చితంగా మేము ప్రశ్నించి తీరుతాం. ఇగో రేపు 14వ తారీఖు మన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా 1,00,000 మంది స్వామీజీలతో బయలుదేరుతున్నాం హిందూ ధర్మ రక్షణ కోసమని. అలాంటిది ఈ యొక్క జీర్ణోద్ధరణ కార్యం 3 రోజులు, తర్వాత పునఃప్రతిష్ఠ, సరి అయిన లింగాన్ని సెలెక్ట్ చేసి తీసుకొచ్చి అక్కడ పునఃప్రతిష్ఠ 3 రోజులు చేయాల్సిన కార్యక్రమాన్ని పక్కన పడేసి ఏదో ఆకతాయిగా చేయడం అనేది మనకి అనర్థం జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు దేశ రక్షణ కోసమని, ధర్మరక్షణ కోసం ప్రతి భారతీయుడు నడుం బిగించాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేశాడా, చంద్రబాబు నాయుడు, ఇదన్నీ మాకు అనవసరం. అధర్మం చేసినప్పుడు నిలదీసి తీరుతాం. మా స్వామీజీలుగా మా కర్తవ్యం. లేదంటే మాకు ఈ కాషాయాలకు విలువే లేదు, మేము చేసే పనికి కూడా ఎటువంటిది లేదు. కాబట్టి దీన్ని ప్రతి మనిషి గమనించి మేము ఎందుకు వచ్చామో, దేనికి వచ్చామో కూడా మీరు గమనించాలి కంపల్సరీగా. సరే, దాన్ని మళ్ళీ ఈ రోజున మన విష్ణు గారు ఆ లింగానికి పునఃప్రతిష్ఠ చేసినట్టుగా పండితులు, వేద పండితులు తీసుకొచ్చి మమ్మల్ని కూడా తీసుకొచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని చేయించి మంచి పుణ్యకార్యం కట్టుకున్నారు. మరి ఇలాంటి కార్యాలు మీరు కూడా ముందుకొచ్చి దేశ రక్షణ కోసం, ధర్మరక్షణ కోసం పాటుపడతారని మరీ మరీ కోరుతూ జై శ్రీరామ్, జై.